ఇది లేడీస్ వాష్రూమ్.
లేడీస్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత వాష్రూమ్ ఎవరిదైతే ఏంటండి?
ఏం చేస్తుంటావు?
జాబ్ రాలేదని క్యాబ్ కొనుక్కొని తిప్పుకుంటున్నానండి.
ఇంకేం చేస్తుంటావు?
ఇంకేం చేయనండి.
ఇంకేం చేయనోడివి నాకు ఫ్లయింగ్ కిస్ ఇచ్చి కన్నెందుకు కొట్టావు?
మీరు ఇంత ఓపెన్ తెలియక అలా చేశానండి.
ఎంతమంది వచ్చారు?
నలుగురం వచ్చామండి. కానీ బరి తెగించేది మాత్రం బాబా సారీ, బరిలోకి దిగేది మాత్రం ముగ్గురమేనండి.
ఏ ఇంకా అతనికి ఏమైంది?
రేపు సాయంత్రం వాడి పెళ్ళండి.
రేపు పెళ్లి పెట్టుకొని ఇప్పుడు ఇలాంటి పనులు చేయటానికి బుద్ధి లేదా?
వాడిని ఫోర్స్ చేస్తే తప్పు కానీ మేం చేస్తే తప్పేముందండి. అయినా రేపు పండగ కదా అని ఇవాళ తినడం మానేస్తామా? దేని దారి దాందే.
సర్లే, టైం చూసుకొని నేను సైగ చేస్తా.
నేను చకపుట్టిచ్చేస్తా.
ఏమ్రా రే ఓకేనా?
బయటికి వెళ్దామంటుందిరా, వర్కౌట్ అయినట్టే.
బయటికి తీసుకెళ్ళమందా?
Is everything okay?
మజా వచ్చింది.
ఇంకొంచెం?
చాలు చాలు, కొంచెం.
పర్వాలేదు. You want one more?
ఇది నీకోసం. Love you Tara.
రే లేచిందిరా.
సైగ చేసింది పదరా.
రే రారా.
ఎక్కడికి రా? వాళ్ళే రా.
నువ్వు రారా అని చెప్తాను.
రే ఎక్కడికి రా? సడన్గా ప్రోగ్రామ్ ఏంటి?
తొందరగా రారా.
అమ్మాయి ఎవరు? అరే నన్ను వదిలేరా బాబు, నీకు దండం పెడతాను.
నువ్వు ఇచ్చే పార్టీలో బోనస్ అనుకో.
నాకు ఇలాంటి పార్టీలు ఇవ్వడం రాదురా.
చేస్తుంది.
ఏంట్రా?
ఎక్కరా?
అసలు ఇంతకీ జీప్ ఎవరిది?
నువ్వు కూడా ఎక్కరా?
రేయ్, ఎక్కడికి రా చెప్పండి రా.
రే సయ్యద్ తీరా.
ఎట్ తీసుకెళ్ళిపోతున్నారా? రే రేపు సాయంత్రం నా పెళ్లి మర్చిపోయారా?
పోనీరా, తొందరగా పోనీ.
అన్నా వదిన మా పోరగాలతో చంపన్నా.
3D cinema చూపించాడు కదరా.
పబ్బ అంటే ఒకడే రాపిడి ఊపుతానే ఉన్నాడు ఈ అమ్మ.
రేయ్, ఒక సెల్ఫీ దిగుదాం రండ్రా. రే విష్ణు, రారా.
సెల్ఫీయా? ఏదిరా కెమెరా ఆన్ చేయి. తీ.
రేయ్.
రేయ్.
ఏట్రా ఇది?
ఏ సకోసలా ఇది నేను వస్తే ఆడబోతున్నా, ఆడొస్తే నేను పోతున్నా.
ఆ మరి
ఇటు పెట్టే.
కిందనా?
రే వన్ తీమను.
హలో చిచ్చా, జర ఫోటో ఇచ్చి పెట్టు.
మేడం ఎవరు?
మేడం నాతో జిగిరి దోస్తాను.
Hello madam.
Hello.
Just a moment baby, I'll be back.
భయ్యా మీరు త్వరగా తీయండి.
Ready brothers?
రే అందరు రండి రా, దగ్గర రండి.
ఓకే బ్రో, ఎక్స్ప్రెషన్స్ రిపీట్ అవుతున్నాయి పర్లేదు, కానీ ఫోటోలు మస్తు వచ్చినాయి.
Thank you bro,
Facebook, WhatsApp, Instagram, Twitter ఎన్నోనైనా పెట్టుకో, ఏ ఫోటో చూసినా నేనే గుర్తుకొస్తా.
అరే జోర్దార్ చీచా
Chill bro,
thank you, thank you bro.
జర కొట్టు.
bye
Bye bro,
Okay bye.
bye baby, will go.
love you.
Ray open చేయరా, ఓపెన్ చేయి.
ఇదేంట్రా?
మన ఫోటోలు తీయమంటే సెల్ఫీలు దిగింది ఏంద్రాడు? రే ఓలరా నువ్వు,
మీ డాడీని రా.
రారా రే. గ్రూప్ ఫోటోకి ఎవడైనా సెల్ఫీ మోడ్లో పెట్టిస్తాడు రా.
హే, ఈ ఫోన్ కవర్ చాలా బాగుంది.
కవరేనా? ఫోన్ బాలేదా?
ఫోన్ కూడా చాలా బాగుంది.
అయితే ఉంచుకో.
వద్దులే సయ్యద్.
ఇక దమ్జాకి చెప్తున్నా, లోపల పెట్టుకో, నువ్వు ఉంచుకో.
ఆడది అడిగితే చాలు, ఆడిదైనా కాకపోయినా అమెరికా దాకా రాసిచ్చేస్తారు.
కనీసం సిమ్ అయినా తీసుకో, దాంట్లో కాంటాక్ట్స్
మొత్తం మీద ఫీడ్ ఉన్నాయి. అయినా మనిషి మొబైల్ కనిపెట్టింది కానీ మొబైల్ మనిషిని కనిపెట్టలే కదా. జ్ఞాపశక్తిలో మాకు జ్ఞానపీఠ అడిగచ్చు, గంత మెమరీ పవర్.
హలో బాబాయ్, కొంచెం ఎక్కువైతుంది, తగ్గించుకుంటే మంచిది.
అందుకే నైట్ టైం చపాతీలు తింటున్నాం.
హలో
మామా, రూమ్ మొత్తం సెట్ చేశాను రా. వాచ్మెన్ మేనేజ్ చేసి కాల్ చేస్తా, మీరు రెడీగా ఉండండి.
Thank you రా, thank you so much రా, thank you రా.
ఏమ్రా సెట్ అయిందా?
ప్రవీణ్ గారి కాల్ వస్తుంది, మొత్తం సెట్ చేశాడంట, బండిని పక్కా ఆపుకోరా.
రే గంటని బారికి తీసుకొచ్చారు, అరగంటని బయటికి తీసుకొచ్చారు. ఇప్పుడు టైం 3 అవుతుంది. ఈరోజు సాయంత్రం నా పెళ్లిరా, ప్లీజ్ రా, నా పెళ్లితో ఆడుకోకండి రా దయచేసి.
రే మా ప్లీజ్ రా, అర్థం చేసుకోరా. ఎంతో కష్టపడితే కానీ ఇప్పటికో ప్లేస్ సెట్ అయిందిరా. ఇంకొక్క రకం టోపిక పట్టరా, నిన్ను పువ్వుల్లో పెట్టి మీ ఇంట్లో దింపేస్తాం. రే చెప్పండి రా
ప్లీజ్ రా, ఒప్పుకోరా.
అరే ప్లీజ్ రా ఒప్పుకోరా, ఈ ఒక్కసారి వదిలేరా ప్లీజ్ రా.
రే ఇవన్నీ తర్వాత చూసుకోవచ్చురా, ముందు ఇళ్ళకి వెళ్దాం పదండి రా, పదండి.
Excuse me, if you don't mind, నాకు ఫేవర్ చేయగలరా? మనం మళ్ళీ ఎప్పుడైనా కలుద్దామా?
ఏ ఇప్పుడేమైంది?
అలా అని కాదు, ఇప్పుడు 3:30కి MGBS నుంచి చేవెళ్ళ వెళ్లే బస్సు ఒకటి ఉంది. అది క్యాచ్ చేయగలిగితే అక్కడి నుంచి మా ఊరు పూలపల్లికి వెళ్లే ఫస్ట్ బస్ దొరుకుతుంది.
ఉన్నట్టు నూరేంది?
మా అమ్మకి సీరియస్గా ఉందంటండి, చూడాలనిపిస్తోంది.
బాగుంది కథ, చాలా బాగుంది. వాడి దగ్గర నుంచి తప్పించుకోవడానికి మమ్మల్ని వాడుకున్నావు, ఇప్పుడు మా దగ్గర నుంచి ఇంకొకటి దగ్గరికి వెళ్ళడానికి మీ అమ్మని వాడుకుంటున్నావా?
రే ఊరుకోరా. ఏమైంది మీ అమ్మగారికి?
మా అమ్మకి లివర్ క్యాన్సర్ అండి. 2 months నుంచి ట్రీట్మెంట్ చేయిస్తున్నాం. రెస్టారెంట్కి బయలుదేరే ముందు చెల్లి కాల్ చేసి అమ్మకి సీరియస్గా ఉందని చెప్పింది. అదే విషయం వాడికి చెప్పినా నమ్మడు. నమ్మకపోగా నా పైన మరింత నిఘా పెట్టి నన్ను కదలనీకుండా చేస్తాడని చెప్పలేదు. అదృష్టం కొద్దీ అదే టైంలో నాకు మీరు
టిష్యూ పేపర్లో దొరికాం. బాగా వెళ్ళావు కదని. ఒక పని చేయి, ఇదే మ్యాటర్ని ఫోన్లో టైప్ చేసి ఇమ్మీడియట్గా ఫేస్బుక్లో పోస్ట్ చేయి. కింద నీ అకౌంట్ నంబరు, ఫోన్ నంబర్ ఇవ్వడం మాత్రం మర్చిపోకే. జాలిపడ్డోడు నీ అకౌంట్ నంబర్ చూస్తాడు, మోజుపడ్డోడు నీ మొబైల్ నంబర్ చూస్తాడు.
రే తేజ, ఏం మాట్లాడుతున్నారు అసహ్యంగా?
లేకపోతే ఏంట్రా, తన చెప్పిందల్లా నమ్మేయడానికి ఎడ్ల బండెక్కొచ్చిన ఎర్ర నా కొడుకులు అనుకుంటుందా? అన్ని నాటకాలు రా.
రే ఫ్రెండ్ అయినంత మాత్రం నువ్వు ఏం మాట్లాడినా సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నావా? 2 గంటల ముందు పరిచయమైన అమ్మాయి గురించి నీకేం తెలుసు అంత నీచంగా మాట్లాడుతున్నావు? ఏదో అవసరం కోసం కొంచెం క్లోజ్గా మూవ్ అయినంత మాత్రాన తనని తప్పుగా అనేసుకుంటావా? ఏ నీ అవసరం కోసం నువ్వు ఎప్పుడు అబద్ధాలు ఆడలేదా? అప్పుడు నువ్వు కూడా అలాంటి అయిపోతావా? రేయ్, నీ దృష్టిలో వాళ్ళమ్మని బ్రతికించుకోవడానికి కోసం తను ఆడేవాని నాటకాలు అయితే తప్పలేదురా, ఆడొచ్చు. నోరుంది కదా అని ఊరికే మాట్లాడేస్తే చూస్తూ ఊరుకోను. సరే పద, తనని బస్ స్టాండ్లో దింపొద్దాం, బండెక్కు.
నేను రాను.
రేయ్, ఆఖరిసారి అడుగుతున్నా, వస్తావా రావా?
నేను చెప్పింది ఆఖరిసారి, నేను రాను.
రే
రండి, మీరెక్కండి.
నా గురించి మీరు గొడవపడద్దు. అతను చెప్పినట్టే చేస్తాను. కావాలంటే నేను ఇంకో బస్కి వెళ్తానండి.
అవసరం లేదండి, మీరు మమ్మల్ని నమ్మి హెల్ప్ అడిగారు, చేయడం మా ధర్మం. ఏ వాళ్ళు అడిగిన వెంటనే నేను పార్టీ ఇవ్వలేదా? రేపు పెళ్లి పెట్టుకుని ఈరోజు ఎవరైనా ఇలా చేస్తారా? ఫ్రెండ్స్ అన్న వాల్యూ ఇచ్చే కదా ఇదంతా చేశాను. వాడు ఎక్కడికి పోడలేండి, మీరు ఎక్కండి, టైం అవుతుంది, పదండ్రా.
రే రే మెల్లగి మెల్లగి.
రే
రే వీడు మలేషియాతో కదరా, రోజు నన్ను పైసల కోసం దమ్ చేస్తానని చెప్పినా కదా వీడే.
వీళ్ళెవరన్నా మిడ్ నైట్ లో మనకన్నా తాగుబోతులాగున్నారు.
నువ్వు కాముకుంట్రా. రే నువ్వు పద. సార్ సారీ సార్, సడన్గా వచ్చేసరికి చూసుకోలేదు
ఓ ఎందు బే సరంగా వస్తే గుద్దేస్తావా? అన్న సూడికాయలు లెక్క సరంగానే వస్తాడు.
అన్న.
కళ్ళు ఎక్కడ పెట్టుకుని నడుపుతున్నారా? దాని మీద పెట్టుకున్నా. పేరేంటి?
తారా అన్నా.
రే
తారైతే పైన ఉండాలి కదరా, ఇక్కడ కింద మీతో ఏం చేస్తుంది?
అన్నా ప్లీజ్ అన్నా, వదిలే అన్నా, మేము వెళ్ళిపోతాం.
బండి ఎవడు తెస్తాడురా? మీ బాబా? వెళ్ళి బండి తీయండి.
అన్నా అన్నా.
పేరుకు తగ్గట్టే తెగ మెరిసిపోతున్నావే. ఎంతకు మాట్లాడుకున్నారేటి? మాట్లాడబేటి మోగదానివా? ఏం లుక్ ఇచ్చావే? నీ సూపుకే ఇంత పవర్ ఉంటే బాడీలో ఇంకెంత కరెంట్ ఉందో. ముట్టుకుంటే సాగ్గాని కొడతా.
మర్యాదగా ప్రవర్తించు.
ఏంటి తెగరెచ్చిపోతున్నావు? ఆ పొట్టినా కొడుకుని చూసుకున్నా వాళ్ళని నేను చూడు ఉన్నాను రా.
పోటుగాడు కాదురా.
అబచ, అరే దుర్గా, ఇది పంచలేస్తుంది నవరా రే.
ఓ.
నాకు నవ్వురాలా? నేను పూర్తిగా ఎంజాయ్ చేసిన తర్వాత మనస్ఫూర్తిగా నవ్వుతా.
ప్రతి పంచికి నవ్వు రాదన్నా, కొన్ని పంచెస్కి బ్లడ్ కూడా వస్తుంది. పదండ్రా.